తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం వావిలాల గోపాలపురం నాగవరం నాగారం గ్రామంలో బుధవారం పంపిణీ చేయనున్నట్లు మార్కెట్ చైర్పర్సన్ పుల్లూరి స్వప్న సదానందం తెలిపారు. ఈ సందర్భంగా జమ్మికుంటలో సిటీ కేబుల్తో మార్కెట్ చైర్పర్సన్ పుల్లూరి స్వప్న సదానందం మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేద ధనిక భేదం లేకుండా అన్ని వర్గాల ప్రజలు సన్న రకం బియ్యాన్ని తినాలనే ఉద్దేశంతో ప్రభుత్వానికి అధిక భారం పడ్డప్పటికీ ప్రజా సంక్షేమమే ముఖ్యంగా భావించిన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సన్న బియ్యంను పంపిణీ చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. జమ్మికుంట మండలంలోని వావిలాల నగరం, నాగారం, గోపాలపురం గ్రామాల్లో సన్న బియ్యం బుధవారం పంపిణీ చేయనున్నట్లు ఆమె వెల్లడించారు. సన్న బియ్యం పంపిణీ చేయడం పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రి ప్రభాకర్లకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ధనవంతుడే కాదు ప్రతి ఒక్క పేదవాడు కూడా సన్న బియ్యంతో తినాలని ఈ రోజున ప్రతిష్టాత్మకమైన ఒక వ్యూహాన్ని రచించి పేదల కోసం ప్రతి ఒక్కరు సన్న బియ్యంతో తినాలని ఆలోచించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం సన్న బియ్యం ప్రారంభించడం జరిగింది. లో భాగంగా ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవన్న గారి చేతుల మీదుగా సన్న బియ్యం ఈరోజు లాంచ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే రేపటి రోజు వావిలాల నగరం, నాగారం, పాపకపల్లిలో ఆదేశాల ప్రకారం ప్రతి ఒక్క డీలర్ షాపులో ప్రతి ఒక్క పేదలకు సన్న బియ్యం మా ద్వా మా ఆధ్వర్యంలో చేయడం పంపిణీ చేయడం జరుగుతుంది. గత గత ప్రభుత్వాలు చేయలేని విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజున ప్రతి ఒక్క పేదవాడి కోసం ఆలోచించి సన్న బియ్యం ఆలోచన చేసి ప్రతి ఒక్క పేదవాడు తినేలాగా ఆలోచించి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, పౌర సరఫరాల మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పొన్నమన్న గారికి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. కృతజ్ఞతలు.